పెద్దలకి, మన నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు మంత్రి గారైన వాసంశెట్టి సుభాష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన జనసేన టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా టీచర్స్ టీచర్స్ తయారవడానికి వచ్చిన విద్యార్థులకు, అదేవిధంగా రేపు భవిష్యత్తులో విద్యార్థులు తయారు చేసే టీచర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన మంత్రి గారు చెప్పారు, టైం అవైలబిలిటీని బట్టి మేము మేము ఇక్కడ టైం ఫిక్స్ చేసి మీ అందరికీ కూడా ఒక అవకాశం కల్పిస్తాం అన్నది నిజంగా మంచి ఆలోచన. ఎందుకంటే టీచర్స్ అంటేనే ఒక ఏజ్ దాటిన వాళ్ళు. ఆ ఏజ్ దాటిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక కార్యక్రమాలు ఉంటాయి, మ్యారేజ్ అవడం వల్ల ఇంట్లో బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ పూర్తి చేసుకుని కూడా ఈ ఎడ్యుకేషన్ చేయొచ్చు అనే ఆలోచన నిజంగా చాలా అద్భుతమైన ఆలోచన. దీనికి ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగా మనందరం కూడా హర్షించదగింది. అదేవిధంగా రేపు భవిష్యత్ తరాల అన్నింటినీ కూడా తయారు చేయడానికి మీరందరూ కంకణం కట్టుకుని, ఇది ఒక ఉద్యోగం కింద కాకుండా ఒక బాధ్యత, ఈ సమాజాన్ని తయారు చేయవలసిన బాధ్యత మీ అందరి మీద పెట్టుకుని దానికి తగ్గట్టుగా మీరందరూ ముందు తయారవడం అనేది మన ఈ వ్యవస్థ అందరికీ కూడా చాలా అవసరమైన విషయం. దాన్ని మీరందరూ పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా మీరందరూ ఒక మంచి స్థాయికి ఎదుగు ఎదగాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.